Chandrababu నాయుడు గారు పెద్ద స్కెచ్ గీశారట. ఇది తాజాగా పేర్ని నాని గారు కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ Jagan అరెస్టుకు సంబంధించిన వ్యవహారంలో కొన్ని సంచలన వ్యాఖ్యలు చేసి అందులో కూడా Jagan ని ఎందుకు అరెస్ట్ చేయించాలనుకుంటున్నారు, Jagan ఎందుకు జైలుకి పంపాలనుకుంటున్నారు, లిక్కర్ స్కామ్లో ఆయన కావాలని ఇన్వాల్వ్ చేస్తున్నారు అని చెప్పే నేపథ్యంలో రేపొద్దున్న నారా Lokesh ని సీఎం చేయాలి అంటే ఈయన ఎలాగా 75 ఏళ్ళ వయసు దాటేసింది, ఇంకా ఈయన రాజకీయాల్లో కొనసాగలేరు Chandrababu నాయుడు గారు. నారా Lokesh గారిని తెర మీద తీసుకొస్తారు. తీసుకురావాలి అంటే ఆయన అన్న మాటలే, అందరూ కామ్గా ఊరుకుంటారు, కొంతమంది ప్యాకేజీలు ఇస్తే సైలెంట్ అయిపోతారు అనేది అది ఎవరిని ఉద్దేశించి అన్నారో ఆయనకే తెలుసు, అందరికీ తెలుసు. అదే నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు అయితే సైలెంట్ అవరు, అందుకని అలాంటి ఆయన జైల్లో పెట్టేస్తే నారా Lokesh కి లైన్ క్లియర్ అయిపోతుంది, ఆయన సీఎం అయిపోతారు, దీనికోసమే ఇదంతా అనేది. నారా Lokesh గారిని సీఎం చేయడానికి ఎంత అవసరమా, Jagan ని జైల్లో పెట్టాలా? ఇప్పుడు మొత్తం వాళ్ళకే ఎమ్మెల్యేలు ఎక్కువ మంది ఉన్నారు, అందరితో సంతకాలు పెట్టించి గవర్నర్కి వాళ్ళ మంత్రులతో, ఎమ్మెల్యేలు కూడా అవసరం లేదు, మంత్రులతో క్యాబినెట్లో తీర్మానం చేసి నిర్ణయం తీసుకొని అది తీసుకెళ్ళి గవర్నర్ గారి దగ్గర తీసుకెళ్తే ఇమీడియట్గా ఈయన రాజీనామా చేస్తే Lokesh గారు బాధ్యతలు తీసుకుంటారు. ఇంకా అందులో మధ్యలో Jagan జైల్లో పెట్టాల్సిన అవసరం ఏముంది? కాకపోతే భవిష్యత్తులో పోటీ ఉండకూడదు అనేది. రేపొద్దున ఇప్పుడు కనుక సడన్గా నారా Lokesh ని తెర మీద తీసుకొస్తే రేపొద్దున ఎన్నికల్లో ఈయన పాలన మీద ఏమన్నా ప్రజలు అసంతృప్తి చెందితే Jagan అధికారంలోకి వచ్చేస్తాడేమో అని. అదే Jagan కనుక జైల్లో పెట్టేస్తే ఇంకా ఆయన రాడు, ఈయన శాశ్వతంగా Lokesh గారే సీఎంగా ఉంటారు. ఈ కుట్ర, ఈ ప్లాన్ బాబు గారు చేస్తున్నారు అనేది పేర్ని నాని గారు చేసిన ప్రధాన ఆరోపణ. మరి అది ఎంతవరకు వాస్తవం, రాజకీయంగా కరెక్టో కాదో తెలియదు, కానీ ఆయన చేసిన ఆరోపణ, ఆయన విమర్శ అయితే చేసేశారు. కాకపోతే Jagan ని జైల్లో పెట్టినా ఎన్నాళ్ళు ఉంచుతారు, మళ్ళీ బయటకు వస్తారు. ఆయన ఎన్నికల సమయానికి ఎక్కువ రోజులు ఉంటే ఎక్కువ సింపతి పెరుగుతుంది, Jagan కి అనుకూలంగా ఓట్లు పడతాయి. లేదు అంటే ఎవరు ఇబ్బంది పడతారు, బయట ఉన్నా లోపల ఉన్నా? Jagan గారి పోరాటం ఆగుతుందా? Jagan పోటీ నుంచి ఏమైనా తప్పుకుంటారా? రేపొద్దున Lokesh గారి పాలన అద్భుతం అనిపిస్తే Lokesh గారినే మళ్ళీ గెలిపించుకుంటారు. లేదు Jagan ఏ కావాలనుకుంటే బాబు గారు ఉన్నా, Lokesh ఉన్నా, Pawan కళ్యాణ్ గారు ఉన్నా, ఎవరున్నా సరే మళ్ళీ Jagan తీసుకొచ్చి అధికారంలో కూర్చోబెడతారు. అది ప్రజల నిర్ణయం. కాకపోతే ఈ లోపల ఇవన్నీ రాజకీయంగా ఆరోపించుకోవడానికి అయితే బాగానే ఉంటాయి.